హాయ్ అండి, కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి, ఆవాలు, జీరా వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కదండి, బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కాకరకాయలను కూడా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకుని వేరే ప్లేట్లో అల్లం పేస్టు, కారం, ఉప్పు వేసుకుని కలుపుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయలో పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కాకరకాయలో పెట్టుకుందాం. పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అదే ఆయిల్లో వేసి పెట్టుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు పక్క తీసుకుని మిగతా కూడా వేసేసుకుందాం. మొత్తం వేసేసుకున్నాం కదండి. బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి, అవి కూడా పైన వేసేసుకుని చిటికెడు పసుపు, సాల్ట్, కొంచెం కారం 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకుందాం. చూసేసుకోండి, ఇందాక కాకరకాయలో పెట్టాం కదా ఉప్పు కారం, అందుకే కొంచెం చూసి వేసుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.